ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము క్రోసూరుకి అయితే చేరుకున్నాం అన్నమాట. క్రోసూరులో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట మా హౌస్. ఇదేంటంటే నేను పుట్టింది కూడా ఇక్కడే అనమాట, పిడుగుర క్రోసూరులోనే. ఇక్కడ మా ఇల్లు ఇప్పుడు ఆల్రెడీ లోపల ఉన్నారనమాట. వాళ్ళు అద్దెకిచ్చాము, వాళ్ళు షట్టర్ వేసి ఉన్నారు. ఆ షట్టర్ ఓపెన్ చేసి ఒకసారి లోపల మొత్తం కూడా మీకు చూపిస్తాను. పెరిగిన ప్రదేశం ఇదే అండి, క్రోసూరు. క్రోసూరులో మేము ఇక్కడే అనమాట పుట్టింది. మేము ఇక్కడే ఛానల్ కూడా ఇక్కడే ఉన్నాము. ఇక్కడ మీకు అది చూపిస్తాను. ఇప్పుడు లోపలికి వచ్చేయండి, ఇల్లు మొత్తం ఎట్లా ఉంటది ఏమిటి అవన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ ఇదేంటంటే బయట మాది ఇంత ముందు షాప్ ఉండేది, కూల్ డ్రింక్ షాపు. మా పక్కనే ఈ ఆంటీ వాళ్ళది ఉండే అనమాట. అప్పుడు ఎట్లా ఉండేది అంటే బిజినెస్ పోటీలుగా ఉండేది అనమాట. బాగా పోటీలు ఉండేది. ఒకనొక టైంలో గొడవలు కూడా అయ్యాయి అనమాట. ఒకనొక టైంలో గొడవలు కూడా అయ్యాయి అనమాట. అంత బేరాలు అట్లా పోటీ ఉండేది, కానీ అంతా సరదాగా అంతా చాలా అద్భుతంగా ఉండేది. ఇప్పుడు చూద్దాం వచ్చేయండి. ఈ ప్రదేశంలో అయితే మేము షాప్ పెట్టేవాళ్ళం అనమాట, కూల్ డ్రింక్ షాపు. అదే ఇప్పుడైతే మనం బయట నుంచి ఇది హాల్లో పంచలోకి అయితే వచ్చాము. రా రోహిణి, చూపిస్తుందా? దా రోహిణి వదిన వీళ్ళు కూడా ఉన్నారనమాట. ఇదేంటంటే పంచ అనమాట. పంచ ఇది ఇట్లా ఉండేది, చూస్తున్నారు కదా. ఇప్పుడు పంచ నుంచి మనం హాల్లోకి వెళ్తున్నాం, టీవీ హాల్ అనమాట. ఒకసారి రాండి మీరు కూడా. చూస్తున్నారా, ఇదే అనమాట టీవీ హాలు. అప్పట్లో మాది టీవీ ఇక్కడ ఉండేది అనమాట, ఇక్కడ ఉండేది. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఇల్లు అప్పుడేం చాలా పెద్దగాను వెడల్పుగా చాలా లాంగ్ ఉండేది, అంతా ఆడుకోవడానికి బాగుండేది. ఇప్పుడు ఏంటంటే మేము మరి హైట్ పెరగడం వల్ల ఏందో మాకు అన్ని చిన్న చిన్నగా అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇది పన్న మేము ఇదే హాల్లో అనమాట ఎక్కువగా స్పెండ్ చేసేది, టీవీ హాల్. ఇక్కడ ఒక మంచం ఉండేది, హాయిగా పడుకోవటం, ఇంకా టీవీ చూడటం, ఇక్కడే ఎక్కువ మేము స్పెండ్ చేసేది. ఈ హాల్లో అయిపోయిన తర్వాత దేవుడి గదికి అయితే వెళ్తున్నాం అనమాట. దేవుడి గది సపరేట్ గా ఉంటది. ఇవన్నీ ఏంటంటే పైన మచ్చు మీద అప్పట్లో సామాను పెట్టేది మొత్తం. అమ్మ కూడా నీట్ గా ఈ స్టీల్ సామాను అవన్నీ తుడిసి పెట్టేది. ఇక్కడ ఏంటంటే ఈ మూలన దేవుడి గది ఉండేది అనమాట. అమ్మ ఎప్పుడు ఇక్కడే ఎక్కువగా కూర్చొని పూజలు చేస్తా ఉంటది. ఈ దేవుడి గది అయిపోగానే ఇప్పుడు మనం కిచెన్ లోకి వెళ్తున్నాం. కిచెన్ కూడా సపరేట్ గా ఉంది, కిచెన్ లోకి వెళ్తున్నాం, వచ్చేయండి. ఇదే అనమాట మా కిచెన్. కిచెన్ ఇక్కడ అంతా ఇక్కడ అన్ని ఉంటాయి కదా కిచెన్ కి కావాల్సిన సామాన్ అవన్నీ ఇక్కడే, గ్యాస్ సామాన్ అన్ని కూడా ఇక్కడే ఉండేది అనమాట. అప్పుడు మాకు ఇంకా డైరెక్ట్ పెద్ద ఫ్రిడ్జే ఉందిలేండి, అప్పుడు షాప్ లో అదే వాడుకునే వాళ్ళం. సింక్ ఇదంతా అనమాట కిచెన్. ఈ కిచెన్ నుంచి అయిపోయిన తర్వాత అప్పట్లో ఏంటంటే చెట్లు అవన్నీ ఉండే అనమాట, పూల చెట్లు అవన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ప్రదేశంలో ఉంటాయి పూల చెట్లు కానీ అవన్నీ. ఇక్కడ ఏంటంటే అప్పట్లో ఈ చెట్లు ఇవన్నీ ఉండేవి. ఇక్కడ ఏంటంటే సోడా మిషన్, నాన్నోళ్ళు అప్పుడు సోడాలు పట్టేయాలని చెప్పా కదా, సోడాలన్నీ ఇక్కడ పెట్టేసి ఫుల్ గా ఉండే అనమాట సోడాలు. ఇదంతా ఏంటంటే ఇంకా ఓపెన్ ఏరియా. ఇంక ఇక్కడ ఏంటంటే ఓపెన్ ఏరియా, చెట్లు పూల చెట్లు అన్నీ ఉంటాయి. ఈ ఓపెన్ ఏరియా అయిపోయిన తర్వాత ఇక్కడ వాష్రూమ్ అనమాట. ఇది ఈ మొత్తం కూడా వాష్రూము, ఈ మొత్తం కూడా వాష్రూము. ఈ వాష్రూమ్ పక్కనే 3 బాత్రూమ్స్ ఉంటాయి అన్నమాట. రెండేమో టాయిలెట్, ఇవి ఒకటేమో స్నానాల గది, ఇంకోటి ఏంటంటే బాత్రూము. మా తాత అప్పుడు ఏంటంటే మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ అన్నమాట. అప్పట్లో ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేప్పుడు ఏంటంటే మా తాత బాత్రూమ్ ఏదైతే పెద్ద ఫ్యామిలీ మళ్ళీ ఒకళ్ళు పోయి ఒకళ్ళు వెయిట్ చేయటం ఎందుకు, అట్లా కాదని 2 బాత్రూమ్లు కట్టించింది అనమాట సపరేట్. ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండకుండా 2 విడివిడిగా వాడుకొచ్చిన ఆలోచనతో అప్పట్లో మా తాత కట్టించారు అనమాట. ఇంక ఇంతే వస్తే వెనక గల్లీ ఉంటది అనమాట. వచ్చేయండి చూపిస్తాను. ఇప్పుడు ముందు మెయిన్ రోడ్డు మీద స్టార్ట్ చేస్తే ఇల్లు ఈ వెనక గల్లీ వరకు వచ్చింది, ఈ గల్లీ వరకు వచ్చింది అనమాట. ఇక్కడ ఇంకా ఇక్కడ మొత్తం కూడా ఇల్లులు కానీ ఇవన్నీ ఉంటా ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. చూశారు కదా, మేము పుట్టి పెరిగిన ఊరు ఇదేనమాట. ఇగో ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, రోడ్డు మీద కారు ఉంది కదా, అక్కడ వరకు అమ్మ డైలీ ప్రతిరోజు 2 సార్లు ఊడవటం, తుడవటం, కడగటం అన్ని చేస్తా ఉండేది అనమాట. అప్పుడు మాకు విక్కీ కూడా ఉండేది, కుక్క పిల్ల, దాన్ని కూడా పెంచుకుంటా ఉండేవాళ్ళం. అంత చివరి వరకు రోజు అమ్మ క్లీన్ చేసి ఒక్కతే, అప్పుడు అమ్మాయిలు కూడా అవ్వలేరు కదా, అమ్మ ఒక్కతే కష్టపడతా ఉంటది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మేము చిన్నప్పుడు ఆడుకున్న ప్రదేశం చూపిస్తాను కదా, అంటే నాకెందుకు కావాలరా నువ్వు ఆడుకునే ప్రదేశం ఇది ఎవరైనా అనుకోవచ్చు అనమాట. నేను ఏంటంటే ఈ వ్లాగ్స్ తీసే టైంలో ఆ అనుభూతి కూడా చాలా బాగుంటది అనమాట నాకు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను చిన్నప్పుడు ఆడుకున్న టెంపుల్ అవి చూపిస్తాను కదా, ప్రదేశాలు చాలా బాగుంటది అనమాట. ఎందుకైనా ఆ సొంత ఊరికి రాగానే అక్కడ లొకేషన్ అవన్నీ కూడా చూడాలని అయితే నాకు ఎంతో చూస్తే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది అనమాట. ఇదిగో ఇదే మేము చిన్నప్పుడు ఆడుకునే టెంపుల్ అనమాట. అంటే టెంపుల్ ఆడుకోవటం ఏంది అనుకోవచ్చు అనమాట. టెంపుల్ లో చాలా ప్లేస్ ఉంటది అనమాట. అప్పట్లో ఏంటంటే క్రికెట్ అవన్నీ కూడా ఇక్కడ ఆడుకునే వాళ్ళం. ఎట్లా ఉంటుందో చూపిస్తాను. ఇది ఏంటంటే వేణుగోపాల స్వామి గుడి, చాలా అద్భుతంగా ఉంటది అనమాట. ఇవే వీటినే పట్టుకొని మేము పైకి ఎక్కేవాళ్ళం, పైకి ఎక్కి దిగుతా ఉండేవాళ్ళం. ఆ గుడోలు వచ్చి మమ్మల్ని ఎగబడతా ఉంటారు కొట్టడానికి, అంటే గుడి లోపలికి వచ్చి ఆడుకుంటున్నారు ఏందా ఇదని గొడవ చేస్తున్నారని వచ్చి అరవడానికి ఉన్నప్పుడైతే మేము మొత్తం ఉరికేవాళ్ళం అనమాట. ఇదిగో ఇప్పుడు మొత్తం చాలా మారిపోయింది, గుడి మొత్తం మారిపోయింది చూడండి. ఒకప్పుడు మొత్తం అసలు ఏమి లేదు, మొత్తం ఖాళీ ప్లేస్ ఉండేది. ఇక్కడ మేము మా వికెట్లు వచ్చేసరికి ఇదిగో ధ్వజస్తంభం అనమాట. ఇక్కడ ఏంటంటే వికెట్ లాగా గీసి మేము ఇక్కడ ఇటు నుంచి ఇటు ఆడుకునే వాళ్ళం అనమాట క్రికెట్. ఇక్కడ గుడోలు రాగానే ఏంటంటే అందరం కూడా పారిపోయేవాళ్ళం, మొత్తం పారిపోయి ఆ చివరి గోడలెక్కి అటు దూకి అటు నుంచి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. చాలా చాలా బాగుంటది అనమాట ఎట్టయినా కానీ ఆ రోజులు అవన్నీ కూడా. ఇప్పుడు మీకు ఎటు కూడా ఈ టెంపుల్కి వచ్చా కాబట్టి వేణుగోపాల స్వామి దర్శనాన్ని కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా బాగుంటది అనమాట. మా ఇంటి ముందే ఉంటది ఈ టెంపుల్ కూడా. టెంపుల్ లోపలికి వెళ్తాము, స్వామి గారిని కూడా ఒకసారి దర్శించుకున్నాం ఎప్పుడో చిన్నప్పుడు అనమాట.
ఈ టెంపుల్లో హర్ష కూడా ఉన్నాడు, చూద్దాము. ఇక్కడ అయ్యగారు ఉన్నారన్నమాట. అయ్యగారు మేము చిన్నప్పుడు ఇక్కడ టెంపుల్కి వచ్చే వీళ్ళ డాడీ వాళ్ళు అయితే ఇక్కడ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ బాబు వచ్చాడనమాట అర్చకులుగా. పేరు హర్ష, ఇప్పటికి కూడా గుర్తుంది అనమాట. అయ్యగారు నమస్తే అండి, బాగున్నారా? చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఇక స్వామివారు వేణుగోపాల స్వామివారు అనమాట.
వేణుగోపాల స్వామి గుడి, వేణుగోపాల స్వామి.
చూస్తున్నారు కదా స్వామివారు వేణుగోపాల స్వామివారు, సీతారాముల వారు. ఈ గుళ్ళో అయితే మేము చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం అనమాట. ఇక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట. చాలా పురాతనమైన టెంపుల్. ఈ గుళ్ళోకి వచ్చి దాక్కునే వాళ్ళం అనమాట. చెప్పే కదా అప్పుడు ఈ గుళ్ళోనే ఎక్కువగా ఆడుకునే వాళ్ళం అనమాట. నైట్ కూడా వచ్చి చీకట్లో ఇక్కడ ఎవరికి కాని రాకుండా ఉడుమాట ఆడుకునే వాళ్ళం. చాలా బాగుంటది ప్లేస్. ఇప్పుడు మొత్తం బాగా మండపం లాగా చేశారనమాట, కళ్యాణ మండపం, పెళ్ళిళ్ళు అట్లా చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఈ మొత్తం ఎక్కి దిగి అప్పట్లో మాకేందంటే ఇవి చాలా హైట్ ఉండే అనమాట. మేమేందంటే ఇవి ఎక్కడానికే ఆపసోపాలు పడతా ఉండేవాళ్ళం, చిన్నపిల్లలం కదా ఎట్లయినా. ఇవి ఎక్కడానికి మాకు అందం చాలా హైట్ లో ఉండే అనమాట ఇవి. ఇంకా ఇక్కడ ఆడుకొని చాలా, ఇంకా మేమేందంటే ఇల్లు లేదంటే ఈ టెంపుల్లోనే ఉంటాం అనమాట మొత్తం కూడా. ఇక్కడ అప్పట్లో కొబ్బరి చెట్లు ఉండే అనమాట. కొబ్బరి చెట్లు, ఆ కొబ్బరి చెట్లకి ఫుల్ కొబ్బరికాయలు ఉండేవి మొత్తం కూడా. ఇప్పుడు కూడా ఒకటి ఉంది, చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ ఏంటంటే మండపం, ఇక్కడ ఏంటంటే కళ్యాణాలు అవన్నీ చేస్తారు. అప్పటి కొబ్బరి చెట్టు ఇప్పుడు కూడా ఉంది చూడండి ఒకటి, చూస్తున్నారు కదా. ఈ కొబ్బరి చెట్లకు ఎప్పుడు కొబ్బరికాయలు వస్తాయి, గుడి నిండా ఉండేవి చాలా. ఇవేంటంటే నైట్ పూట ఆడుకుంటా ఈ చెట్లు ఎక్కేవాళ్ళం అనమాట. చెట్లు ఎక్కి ఆ కొబ్బరికాయలు తీసుకొని మేము తాగుతా ఉంటే అదే టైంలో ఈ గుడి వాళ్ళు వస్తారనమాట, మెయింటైన్ చేసేవాళ్ళు. వాళ్ళు వచ్చి మమ్మల్ని ఎగబడతా ఉంటే ఈ గోడలు దాటి ఉరుగుతా అటు పోయేవాళ్ళం అనమాట. అట్లా చాలా అసలు అవన్నీ ఇప్పుడు గుళ్ళోకి వస్తే అన్ని గుర్తొస్తా ఉన్నాయి.
ఆ రోజుల్లో మంతెన పార్వతమ్మ గారని మా మేనత్త, అంటే మా నాన్నగారి అక్క అన్నమాట. ఆ దేవుళ్ళకి అట్లా గుళ్ళకి కానీ ఏదో ఒకటి ఆమె ఇస్తుంటది, ఆమెకు అట్లా అలవాటు అనమాట. అయితే ఈ ద్వయస్తంభం వేయించింది అప్పట్లో, మేము చిన్నపిల్లలు. అయితే మా మేనత్త గారు, మా నాన్న అక్కయ్య గారు ద్వయస్తంభం వేయించింది అనమాట. ఈ ద్వయస్తంభం వేయించి తొడిపి వేయించింది మా మేనత్త గారు అనమాట. అంటే మేము అమ్మమ్మ అమ్మమ్మ అంటాం మా అత్తయ్యని. అది అంత ఆ రోజుల్లో అట్లా జరిగిందనమాట.
ఈ మొత్తం కూడా అప్పట్లో మొత్తం గడ్డి అదంతా ఉండేది అనమాట. ఇక్కడ కబడ్డీ ఆడుకునే వాళ్ళం అందరం గ్రూపులుగా ఇరు వర్గాలుగా ఉండి కబడ్డీ ఆడుకునే వాళ్ళం. మొత్తం బండలు ఉండేవి అనమాట. చాలా హైట్ లో గోడ చూస్తున్నారు కదా, అప్పుడు మాకు అసలు అందదు అనమాట. అది గోడలు ఎక్కి మేము అటు నుంచి అటు పారిపోయే వాళ్ళం ఎవరైనా వచ్చి మమ్మల్ని తరిమినప్పుడు. ఇక్కడ ఇప్పుడు ఏంటంటే చాలా పెళ్ళిళ్ళు ఇవన్నీ చేయటం వల్ల బాగా డెవలప్ చేశారనమాట. అంటే డెవలప్ అంటే ఇంకా ఈ బండలు వేయటం కానీ ఈ మండపాలు కట్టడం కానీ అట్లా చేశారు. ఈ గుడి చుట్టూరు ఉండే కొబ్బరి చెట్లు అప్పట్లో గుడి చుట్టూరు ఉండే. ఏంటంటే ఇంకా మొత్తం కూడా నీట్గా చేశారు. అది అన్నయ్య అది ఊగుతున్నాడు చూడండి అక్కడ, అది కూడా చూపిస్తా మీకు. చూస్తున్నారు కదా, ఇక అట్లా ఓడలు ఉండే. మేము కూడా అప్పట్లో సేమ్ ఇదే ప్లేస్ లో ఇక్కడనే ఆడుకునే వాళ్ళు అనమాట. ఇక్కడ ఆడుకునేది కాక ఇగో ఆ పైగా చూస్తున్నారు కదా, ఆ పైకి ఎక్కి అక్కడ ఓడలు ఉండే, ఆ ఓడల్ని పట్టుకొని అక్కడ ఊగేవాళ్ళు అనమాట. చాలా బాగుంటది ఇది. ఆ ఊగు సైజర్ భలే ఊగుతున్నాడు చూడండి వీడు. గట్టి పట్టుకోమ్మా, రేపు గట్టి పట్టుకోమ్మా, గట్టి పట్టుకోవాలి. భలే ఊగుతున్నారు పిల్లలు, ఎంజాయ్ అనమాట అసలు. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే ఆ పైన ఆ తేనె ఈగలు ఉండే అనమాట, తేనె తట్టెలు. ఆ తేనె తట్టెలకి రాళ్ళేసి ఉరికేవాళ్ళు పిల్లలందరూ కూడా. అట్లా ఆడుకునే వాళ్ళం, చాలా బాగుండేది. చూస్తున్నారు కదా, అన్నయ్య కూడా ఊగుతున్నారు చూడండి, నేను కూడా ఊగుతా ఇప్పుడు. ఇంకా చాలరా. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గ్యాపులు చూస్తున్నారు కదా, ఈ గ్యాపుల్లో అప్పుడు ఉడుమాట ఆడుకునే వాళ్ళం. నైట్ కరెంట్ పోయినప్పుడు చీకట్లో అనమాట. భలే ఒక 20-30 మంది పిల్లలు కలిసి ఇట్లా పైకి ఎక్కేవాళ్ళం అనమాట. గుడి పైకి ఎక్కి ఇక్కడ దాక్కొని బాగా ఆడుకునే వాళ్ళం. ఇగో ఇటు నుంచి ఇటు పారిపోయేవాళ్ళం అనమాట ఆయన వచ్చినప్పుడు. అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట ఇప్పుడు. ఇంకే ఎక్కేవాళ్ళం అనమాట అప్పట్లో. ఎక్కాలంటే అసలు ఇవన్నీ అందే కాదు, చిన్నగా ఉండేవాళ్ళం. పైకి ఎక్కి హాయి కాసేపు కూర్చొని ముచ్చట ఆడుకుంటాయి. ఇదేంటంటే మర్రి చెట్టు అనమాట. మర్రి చెట్లు ఉప్పు తెచ్చుకునే వాళ్ళం. ఆ ఎదురు ప్రభాకర్ రావు కొట్టు అనే ఉండేది. ఈ మర్రి చెట్టుకి మర్రికాయలు వచ్చాయి. ఆ మర్రికాయలని తీసుకొని ఏం చేస్తామంటే క్లీన్ చేస్తాం, పండు మంచిగా ఉంటాయి అనమాట. అవి క్లీన్ చేసి ఎదురు ప్రభాకర్ రావు కొట్టు అని ఉండే, అప్పుడు ఉప్పు టిక్కీలు ఉండే. అక్కడికి వెళ్ళి కొంచెం ఉప్పు తెచ్చుకొని దొంగచాటు తెలియకుండా ఉప్పు తెచ్చుకొని ఈ మర్రికాయలని లోపల ఇత్తనాలు శుభ్రంగా తీసి అందులో పెట్టుకుని తినేవాళ్ళం అనమాట. చాలా బాగుండేది. అట్లా చిన్నప్పుడు అట్లా గడిచింది అనమాట. ఫ్రెండ్స్, అప్పట్లో ఏంటంటే మేము బాగా ఎగిరెగిరి ఆడుకొని వచ్చేందంటే ఇక్కడ నీళ్లు తాగేవాళ్ళం అనమాట. ఇల్లు దగ్గరున్నా కానీ మేము ఇంటికి వెళ్ళకుండా ఇక్కడ నీళ్లు తాగేవాళ్ళం. ఇదే పంపు నీళ్లు, ఈ ఉప్పు నీళ్ళు అయినా కానీ తాగేవాళ్ళం అనమాట. శుభ్రంగా చేతులు కడుక్కొని
మా డాడీ.
ఇట్లా ఇట్లా వాటర్ తాగేవాళ్ళు అనమాట. అప్పట్లో ఉప్పు నీళ్ళు అయినా కానీ బాగుంటాయి అనమాట. ఇప్పుడు ఊరేగింపు వస్తుంది అనమాట, స్వామివారి ఊరేగింపు. ఇప్పుడు అది కూడా చూపిస్తాం మీకు.
ఇక్కడ సొంత ఊరిలో ఆ స్వామివారి ఊరేగింపులో స్వామివారి పల్లకిని కూడా అన్నయ్య వాళ్ళ ఇద్దరు కూడా ఆ ఊరేగింపుని భుజాల మీద వేసుకొని నడుపుతా ఉంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇట్లా సొంత ఊరికి రాగానే అదొక తెలియని అనుభూతి అయితే కలుగుతుందన్నమాట. చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో కనుక చూసేవాళ్ళు అందరికీ కూడా మీకు నచ్చితే ఒక లైక్ చేస్తారైతే అనుకుంటున్నాను అన్నమాట. Okay friends.
Friends, నా చిన్ననాటి స్నేహితులు అయితే కలిశారనమాట ఇక్కడ ఊర్లో. వీడు ఏంటంటే నరేష్. మేమేంటంటే ఇంకా చిన్నప్పుడు ఎల్కేజీ, నర్సరీ, యూకేజీ అవన్నీ ఆలు అంటాం అనమాట. మేము ఆ నుంచి 10th class వరకు వీడి ఫ్రెండ్ అనమాట. ఈ ముస్తఫా మేమందరం కూడా ఇంకా మొత్తం ఒకే స్కూల్, అందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళం. ఇక్కడ కలిశారనమాట. కలిసి ఇంకా కాసేపు మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. హాయ్ రా ముస్తఫా.
హాయ్ అశోక్, హాయ్, బాగున్నా.
బాగున్నావా? హాయ్ రా. పెళ్ళిళ్ళైన ఇంకా అందరికి కూడా అందరికీ పెళ్ళిళ్ళైన ఇద్దరిద్దరు పిల్లలు వచ్చారనమాట. ఇంకా ఎంతమంది కలుస్తారో పోయలేపు చూద్దాం ఫ్రెండ్స్. ఓకే,
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను friends. Thank you friends, bye.